ఇంట్రెస్ట్కి మనందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇకపోతే ఈ ప్రయోగం ఏంటంటే మీ భాషలో చెప్తాను, వాడు ఏమేమి తెచ్చాడో దానికి మనం చెప్తాం చూడండి. మనం ఏదైనా దేంట్లో వేస్తాం కదా, దేంట్లో వేస్తాం ప్రయోగం చేసినప్పుడు? వాడు ఇక్కడ బాటిల్ పెట్టాడు కదా, ఇటు చెప్పాలి. చూడండి ఎంత బాగా వస్తుందో.
వెలిగింది వెలిగింది మరి అవసరం లేదు. ఆల్రెడీ ఫ్లేమ్ వెలిగింది.
ఒకసారి అంటుకుంది కదమ్మా అది ఫ్లేమ్. చెప్పాలి ఏంటి? ఆ మనం దేంట్లో వేస్తాం ఏదైనా ప్రయోగం చేసినప్పుడు? వాడు ఇక్కడ బాటిల్ వేసాడు కదా, మన ల్యాబ్లో అయితే బేకర్ లేదా పరీక్షణాళిక లేదా కోనికల్ ఫ్లాస్క్. దాన్ని వాడు క్యాప్తో క్లోజ్ చేశాడు. మనం దేంతో క్లోజ్ చేస్తాము? రబ్బరు బీగడ. Very good. ఎన్ని హోల్స్ ఉన్నాయి? వన్ హోల్ రబ్బర్ బీడాతో క్లోజ్ చేస్తాము. ఇలా పైప్ పెట్టాడు కదా, మన భాషలో ఏమంటాం దాన్ని? గాజు గొట్టం లేదా వాహిక అంటాం కదా. పెట్టి వాడు ఏం చేస్తాడు? లోపటేసి మీకు ఇంపార్టెంట్ అమ్మా, సోడియం కార్బోనేట్ టెన్త్ వాళ్ళందరికీ తెలియాలి. ఏమంటారు సోడియం కార్బోనేట్ ని? ఫార్ములా ఏంటి? దాని సాధారణ నామం ఏంటి?
ముందు ఫార్ములా చెప్పనివ్వండి. ఫార్ములా చెప్పండి. సోడియం కార్బోనేట్ ఎవరైనా.
నైన్త్ చెప్పచ్చు, టెన్త్ చెప్పచ్చమ్మా.
ఎవరైనా?
చెప్పండి. నైన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళు చాలా ఎక్కువ పనిష్మెంట్ ఉంటుంది. N A two C O three, N A two C O three. మనం ఏమంటాం? బట్టల సోడా అంటాం, అవునా? దాంట్లో వాటర్ వేసాడమ్మా, ఏమవుతుంది? బట్టల సోడా అనేది తేలికైనటువంటి క్షారం, బలహీన క్షారం. దా రెండు రియాక్ట్ అయ్యి మనకు ఒక వాయువు వస్తుంది, అది ఆక్సిజన్. లేదా దాంట్లోని హైడ్రోజన్ బ్లూ కలర్ లో ఉంది చూసారమ్మా కింద. ఆక్సిజన్ అయితే ఎలా ఉండాలి?